ఒక ట్రాన్స్జెండర్ అయితే ధర్నా చేయడం జరుగుతుంది. సో కారణం ఏంటంటే, సమంత గారు అయితే మీరు ఇప్పటి వరకు నడిపిన వెహికల్ ఏమైంది, అసలు ఈ రోజు ధర్నా చేయడానికి గల కారణం ఏంటి?
ట్రాన్స్ జెండర్ అని వెహికల్ ఇవ్వకపోవడం వలన నాకు డ్రైవింగ్ అంటే చాలా ఇష్టము. ఏదో ఒకటి కష్టపడి పని చేసుకోవాలి, భిక్షాటన నాకు ఇష్టం లేదు, నేను కష్టపడి పని చేయాలి అని డ్రైవింగ్ నేర్చుకున్నాను. ఆ డ్రైవింగ్లోనే ఒక వెహికల్ తీసుకున్నాను, బడా డోస్ట్ వెహికల్. నువ్వు నడిపితే బాగుండదు, సమాజంలో మా విలువ ఉండదు. ఆల్ ఇండియా వైజ్గా నేను డీసీఎం వెహికల్ అయితే నడుపుతానండి. కానీ నేను సొంత వెహికల్ తీసుకుందామని ఏ షోరూమ్కి వెళ్ళినా షోరూమ్ వాళ్ళు వెహికల్ ఇస్తామంటున్నారు, కానీ ఫైనాన్స్ వాళ్ళు మీ మీ పేరు మీద ఫైనాన్స్ కాదు అని అవహేళనగా చేస్తున్నారు. సో నాకు ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం కల్పించండి గవర్నమెంట్కు. నేను మొరపెట్టుకునేది ఇదే, నాకు లోన్ సదుపాయం కల్పించండి, నేను కట్టుకోగలుగుతాను ఈఎంఐ.
నమస్తే, welcome to Aadhan media. నేను యాంకర్ రెబ్కా. ప్రస్తుతం నేనున్నాను ధర్నా చౌక్ దగ్గర, ఇందిరా పార్క్ దగ్గర ఒక ట్రాన్స్జెండర్ అయితే ధర్నా చేయడం జరుగుతుంది. సో కారణం ఏంటంటే, గత పది సంవత్సరాలుగా తను ఒక డ్రైవర్ అనమాట. సో వెహికల్స్ అన్నిటికీ కూడా డ్రైవింగ్ చేయగలరు. అయితే తనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, తను ఒక తనకంటూ సొంతంగా వెహికల్ కొనుక్కోవాలి అని చెప్పేసి ఆశపడుతున్నారు. కానీ ఏ ఫినాన్స్కి వెళ్ళినా సరే వాళ్ళు ఒక ట్రాన్స్జెండర్ అన్న కారణం చెప్పి తనకు లోన్ ఇవ్వట్లేదు. సో ఇదే పరంగా తను ప్రభుత్వపు ఆఫీస్లోకి వచ్చినా సరే ప్రభుత్వం వారు కూడా స్పందించట్లేదని చెప్పేసి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. సో వారి మాటల్లోనే విందాం ఏంటి అనేది, పూర్తి వివరణ తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం రండి. సమంత గారు నమస్తే.
నమస్తే అండి, aadhan టీవీ వాళ్ళకి నా బాధ చూసి వచ్చిన aadhan టీవీకి నేను ఎల్లవెల్ల రుణపడి ఉంటాను.
ఓకే సమంత గారు, అయితే మీరు ఇప్పటి వరకు నడిపిన వెహికల్ ఏమైంది, అసలు ఈ రోజు ధర్నా చేయడానికి గల కారణం ఏంటి?
నేను ఇంతవరకు చిన్న బండి, బడా డోస్ట్ బండి అని వేరే వాళ్ళ పేరు మీద తీసుకున్నానండి. వాళ్ళు తీసుకున్నాక నా డబ్బులే పేరు మటుకు మా పేరు మీద. ముఖ్యంగా ఏంటంటే ట్రాన్స్ జెండర్ అని వెహికల్ ఇవ్వకపోవడం వలన నాకు డ్రైవింగ్ అంటే చాలా ఇష్టము. ఏదో ఒకటి కష్టపడి పని చేసుకోవాలి, భిక్షాటన నాకు ఇష్టం లేదు. భిక్షాటనే కాకుండా నేను కష్టపడి పని చేయాలి అని డ్రైవింగ్ నేర్చుకున్నాను. ఆ డ్రైవింగ్లోనే ఒక వెహికల్ తీసుకున్నాను, బడా డోస్ట్ వెహికల్. అయితే అతను తీసుకున్నప్పుడు ఓకే అన్నాడు. తీసుకున్న తీసుకున్నాక ఒక సంవత్సరం అయ్యాక వెహికల్ కొద్దిగా యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత చేయించుకున్నాను. చేయించుకున్నాక ఒక కిస్తు ఇటు అటుగా ఫైనాన్స్ ఈఎంఐలు డ్యూ అవుతే దాంట్లో టార్చర్ పెట్టడం, మళ్ళీ తను నాకు ఇంత నెలకు ఐదు వేలు ఆరు వేలు నాకు కావాలి అని అనడం వలన వెహికల్ వదిలేసుకున్నాను. సో ఇప్పుడు డీసీఎం వెహికల్ నడుపుతున్నాను.
ఒకసారి ఇస్తున్నారు వెహికల్ నడపడానికి, మళ్ళీ రెండు రోజులు కానీ వద్దులే సమంత, కిరాయిలు లేవు అలా అంటున్నారు.
హ్మ్.
నువ్వు నడిపితే బాగుండదు, సమాజంలో మా విలువ ఉండదు, ఇలా వాళ్ళు ఒకసారి ఇచ్చిన వాళ్ళు ఇంకోసారి ఇవ్వ ఇవ్వట్లేరు. డ్రైవింగ్ బాగుందంటారు. నేను ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ ఒకటే కాదు, హైదరాబాద్ నుంచి కలకత్తా, అస్సాం, ఆల్ ఇండియా వైజ్గా నేను డీసీఎం వెహికల్ అయితే నడుపుతానండి.
ఓకే.
సో ఇలా ఎన్నో ఫైవ్ ఇయర్స్ ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ఎదుర్కొన్నాను నేను అవమానాలు.
అంటే ఎక్కడికెళ్ళినా ట్రాన్స్‌జెండర్ అని ఒక పేరు పెట్టి మిమ్మల్ని వెనకడుగేసేలా చేస్తున్నారంటారా?
అవునండి, Transgender transgender అలా అని నేను సొంత వెహికల్ తీసుకుందామని ఏ షోరూమ్కి వెళ్ళినా షోరూమ్ వాళ్ళు వెహికల్ ఇస్తామంటున్నారు, కానీ ఫైనాన్స్ వాళ్ళు మీ మీ పేరు మీద ఫైనాన్స్ కాదు అని అవహేళనగా చేస్తున్నారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అందులో చాలా బాధపడ్డాను.
హ్మ్.
బాధపడి నేను ఏం చేశానంటే, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే మాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు.
హ్మ్.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రజా పరిపాలన భవనాన్ని ప్రగతి భవన్కి వెళ్ళాను.
హ్మ్.
అక్కడికి రెండు సార్లు వెళ్ళాను.
హ్మ్.
రెండు సార్లు వెళ్ళి నా మొర వినిపించుకున్నాను.
హ్మ్.
అయినా ఫలితం లేకపోయింది. కలెక్టర్ ఆఫీస్ చుట్టూ అయితే, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ అయితే తిరగలేక యాస్టొచ్చేది.
హ్మ్.
అక్కడికి వెళ్తే ఏమంటున్నారంటే, ఇప్పుడు రిజర్వేషన్ సదుపాయం లేదు, ఉన్నా కానీ ఇప్పుడు లోను సదుపాయం లేదు, మీరు ఎస్సీ ఎస్టీ అయితే మీకు లోన్స్ వస్తుంది, నా నేను ఓసీ రెడ్డి, నీకు రాదు ఎట్టి పరిస్థితుల్లో లోను అని అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో నాకు ఇప్పుడు ఇటు భిక్షాటన చేసుకోలేను, అటు డ్రైవింగ్లో ఒక రోజు వెళ్తే ఇంకో రోజు వెళ్ళలేని పరిస్థితి.
హ్మ్.
అలా నేను చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాను.
హ్మ్.
నాకు అమ్మ ఉన్నది, అమ్మని చూసుకోలేకపోతున్నాను. తన తన మీద నేను బతుకుతున్నాను.
హ్మ్.
అమ్మ కూలి పనికి వెళ్తే నేను బతుకుతున్నాను.
హ్మ్.
ఇలాంటి పరిస్థితి అండి నాది.
ఓకే.
సో నాకు ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం కల్పించండి. గవర్నమెంట్కు నేను మొరపెట్టుకునేది ఇదే, నాకు ఒక్క అవకాశం కల్పించండి, నాకు లోను సదుపాయం కల్పించండి.
హ్మ్.
ఫ్రీ గిట్ల వద్దు నాకు, నాకు లోను సదుపాయం కల్పించండి.
హ్మ్. హ్మ్.
నేను కట్టుకోగలుగుతాను ఈఎంఐ, నేను బండి రు ఏదైతే రుణ సదుపాయం ఉందో అది తేర్పుకోగలుగుతాను.
హ్మ్. హ్మ్.
నాకు కిరాయిలు ఎట్లా తోలుకోవాలో తెలుసు.
హ్మ్.
ఆల్ ఇండియా వైజ్గా నేను వెళ్తాను.
హ్మ్.
ఒక్కరోజు వెహికల్కి వెళ్ళానంటే నెల రోజుల దాకా నేను మళ్ళీ హైదరాబాద్ ముఖం చూడను.
హ్మ్. హ్మ్.
అస్ అస్సాం వెళ్తాను, కర కలకత్తా వెళ్తాను, యూపీ వెళ్తాను, ఉత్తరాఖండ్ వెళ్తాను.
హ్మ్.
ఆల్ ఇండియా వైజ్గా నేను వెహికల్ నడపగలుగుతానండి.
ఓకే. ఎన్ని రోజులుగా చేస్తున్నారండి ధర్నా?
ధర్నా టూ డేస్ నుంచి చేస్తున్నాను, శనివారం నుంచి చేస్తున్నాను, టూ డేస్ నుంచి.
హ్మ్. ఓకే. ఏదైనా ఉందా మరి? ఎవరన్నా రావడం జరిగిందా? అడిగారా? ఎందుకిలా ధర్నా చేస్తున్నావు అని?
చూస్తున్నారు, చుట్టుముట్టు చూస్తున్నారు, అడుగుతున్నారు, ఓ సో ఇలానా, అందరూ ఇలా భిక్షాటన మీద ఆధారపడి ఉంటారు, మీ పరిస్థితులు ఇలా ఉంటాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఇంకా చాలామంది ఇప్పుడు వెహికల్కి వెళ్ళినప్పుడు ఏమంటారంటే, మీకెందుకు లోన్ రాదు, మీకెందుకు లోన్ రాదు, మీకు చాలా అవకాశాలు ఉన్నాయంటున్నారు.
హ్మ్.
అన్ని రాష్ట్రాలలో ఉన్నాయి వాళ్ళు అన్నట్టుగా.
హ్మ్.
కానీ తెలంగాణలో ఇప్పటి వరకు ఒక ట్రా ఒక ఇద్దరికి ఉస్మానియా హాస్పిటల్లో జాబ్స్ ఇచ్చారు తప్పిస్తే ఎలాంటి అవకాశాలు లేవు మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వచ్ఛంద సంస్థలతోటి కొన్ని బ్యూటీ పార్లర్ సెంటర్లు నేర్పిస్తున్నారు, లేదంటే జ- ఏది బ్యాగులు కుట్టడం అలాంటివి కొన్ని సంస్థలు నేర్పిస్తున్నాయి.
హ్మ్.
కానీ గవర్నమెంట్ తరపు నుంచి ఎలాంటిది లేదు.
హ్మ్.
సో మా టాలెంట్ని గుర్తించండి, మేము కష్టపడి బతకగలుగుతాము.
హ్మ్.
భిక్షాటన మీదనే మేము ఆధారపడమండి, మాకు ఎవరు లేరు.
హ్మ్. అంటే ఏ అవకాశాలు లేకుండా ట్రాన్స్‌జెండర్ అనేది భిక్షాటన చేస్తున్నారు అని అంటారా?
అవును, అవకాశాలు లేకనే భిక్షాటన చేస్తున్నామండి.
హ్మ్.
అవకాశాలు ఉంటే ఇప్పుడు నన్ను నేను నేను ఇలా రోడ్డుపైకి ఎక్కి ధర్నా చేస్తున్నాను, నాకు ఒక కావాలని నాది నేను కొట్లాడుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ హక్కుల గు- వలన నేను కొట్లాడుతున్నాను.
హ్మ్.
నా అంత ధైర్యంగా ముందుకొచ్చి చాలామంది నా వెనకాల, మమ్మీ నువ్వు ఏదో ఒకటి చెయ్యి మమ్మీ, నీకు వెనకాల సపోర్ట్ ఉంటాం, వస్తాము, మాకు ఆ, ఏదో ఒక ఉపాధి అవకాశం కావాలి.
హ్మ్. హ్మ్. లేదు, ఈరోజు ఎవరు లేరు మీ వెనకాల, మీరు ఒక్కలే కూర్చొని చేస్తున్నారు కదా!
ఇది నాకు వెహికల్ లోన్ కావాలని నేను ఒక్కదాన్ని ఉన్నానండి.
హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దుగల నా సరిగ్గా కూర్చుంటారు అనుకోండి చాలామంది, వాళ్ళు ఏమంటారంటే వ- రేపు భిక్షాటనకి వెళ్తున్నారు, ఎంట్లో వందో రెండు వందలో వస్తే దానితోటి జీవనం సాగించే వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను నా పరిస్థితి ఎలా ఉందంటే, నేను ఇప్పుడు ఫైవ్ ఇయర్స్లో చూడండి ఒకసారి, వాళ్ళకి తల్లిదండ్రులు కూడా సపోర్ట్ ఇవ్వరు.
హ్మ్.
నాకు మా అమ్మ సపోర్టు తోటి ఇల్లు అమ్ముకొని నేను వెహికల్ తీసుకున్నానండి.
హ్మ్. హ్మ్. ఇల్లు అమ్ముకొని.
ఇల్లు అమ్ముకొని ఇలాంటి ఇంట్లో నేను ఉంటున్నానండి ఇప్పుడు. అమ్మ ఇట్లా ఇలా ఈ ఇంట్లో ఉంటుంది. అందరూ తల్లిదండ్రులు ఇలా సపోర్ట్ చేయరు కదండి. ఉమ్, ఇలా కట్టుకొని వెహికల్ కోసం నేను ఒక వెహికల్ కొనడానికని చాలా అవమానాలు, చాలా లాస్.
ఇలాంటి ఇంట్లో. ఓకే. హ్మ్.
అంటే వెహికల్ వల్ల నేను కట్టిన ఇల్లు అమ్ముకున్నాను.
హ్మ్. హ్మ్.
తమ్ముడు చనిపోయాడు కరెంట్ షార్ట్ తోటి.
హ్మ్.
ఇక్కడ నేను ఒక్కదాన్ని అనే అమ్మ ఇల్లు అమ్మి నాకు డబ్బులు ఇస్తే నాలుగు లక్షల రూపాయలు వెహికల్ ఏది వీళ్ళ వాళ్ళ వల్ల,
హ్మ్. ఓకే.
వాళ్ళ పేరు మీద నా పేరు మీద రాకపోవడం వల్ల వాళ్ళ పేరు మీద తీసుకోవడం వలన ఇలా లాస్ అయ్యాను నేను.
హ్మ్.
కిరాయిలు కొట్టి కాక వాళ్ళు చాలా టార్చర్ పెట్టడం,
ఓకే. హ్మ్. హ్మ్.
నాకు నెలకు గింత ఇస్తేనే నువ్వు వెహికల్ నడపాలి, లేదంటే వద్దు, నా వెహికల్ నేను తీసుకుంటాను ఇలా అని.
హ్మ్. సో, దాని ద్వారా ఏమి అంటే మీరెవరికి కంప్లెయింట్ చేయడం గాని, అంటే మీరు కొనుక్కున్నారు వెహికల్‌ని. సో
నా పేరు మీద రాలేదు కదండి, నేను ఎలా కొనుక్కున్నాను? ఈఎంఐ ఫైనాన్స్ అంతా వాళ్ళ పేరు మీద ఉన్నది.
డౌన్ పేమెంట్ కట్టలేదా మీరు?
డౌన్ పేమెంట్ కట్టాను నేను, వాళ్ళ పేరు మీద కట్టాను కదా డౌన్ పేమెంట్ కూడా.
ఓకే.
నా సదాగా నాకు వెహికల్ కావాలని నేను ఇప్పుడు కొట్లాడుతున్నాను. ఒక ట్రాన్స్జెండర్గా నేనున్నాను, మాకు కల్పించండి, సమాజంలో అవకాశాలు కల్పించండి, మేము బతకగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా చిన్న ఇష్యూ, ఏదైనా పెళ్ళిళ్ళ కాడ కానీ ఫంక్షన్ల కాడ కానీ ఏదైనా లొల్లి అయ్యి డిమాండ్ చేశారనుకో, వీళ్ళు డిమాండ్ చేస్తున్నారని పెద్దగా సోషల్ మీడియాలో అయినా ఛానల్లో అయినా పెద్దగా మెసేజ్లు చేస్తారు. నేను ఇలా కష్టపడుతున్నాను, నాకు ఒక వెహికల్ ఒక్క అవకాశం ఇచ్చి చూడండి ప్లీజ్ దయచేసి.
తున్నారైతే. ఓకేనండి.
నేను ఎలా కష్టపడతాను ఇలా ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ వేరే ఇప్పుడు ఆడ మగ కంటే ఇట్లా ట్రాన్స్జెండర్ చాలా కాన్ఫిడెన్స్గా పనిచేస్తారండి. డ్రైవర్ వ్యవస్థలో నాకు చాలా మంచి పేరు ఉంది. వెయ్యి కిలోమీటర్ నడపగలుగుతాను నేను వెహికల్.
హ్మ్.
డ్రైవర్ అంటే ఎలా అంటే భార్య పిల్లల్ని అందరినీ వదిలి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మా సమాజానికి సేవ చేసేవాడు డ్రైవర్. అలాంటి డ్రైవర్కి విలువ లేదు.
హ్మ్.
వెయ్యి కిలోమీటర్ నేను నడపగలుగుతాను వెహికల్ డీసీఎం ఒక్క రోజుకి.
ఓ హ్మ్.
సరేనండి. ఓకే. Thank you. మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. జరగాలనే కోరుకుంటున్నాను.
సో మీ మీ aadhan మీడియా తరపు నుంచి నేను ఒక్కటే అండి, దయచేసి ప్రజలందరికీ కూడా మేము కష్టపడి బతకాలనుకుంటున్నాం, మాకు ఎంకరేజ్ చేయండి. నేను మటుకు ఈ దీక్ష మటుకు నాకు వెహికల్ లోన్ వచ్చి గవర్నమెంట్ స్పందించేదాకా ఇలానే ఇక్కడే కూర్చుంటానండి నేను.
ఓకే.